వీడు ఎందుకు బిత్తిరి బిత్తిరి చూస్తున్నాడంటే, వీడు ఎంత ధైర్యస్తుడో అంత భయస్థుడు గుడక. ఎందుకంటే ఆ పక్కింట్లో వీడు నల్లోడు డాగి ఉన్నాడు. తర్వాత వచ్చి అక్కడ వాళ్ళకి ఆవులు ఉన్నాయన్నమాట. ఆ ఆవులు వీళ్ళ పూల చెట్ల కల్లా వస్తాయి, వీళ్ళమ్మ నాటిండే పూల చెట్ల కల్లా అని వీని తాపత్రయం అంతా. చూడండి, చెవులు ఇలా నిక్కపెట్టి మూతలా పైకి పెట్టి అవు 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 అని మొరుగుతే మొరుకుడు చూడండి. బా, వీనుకున్నంత ఆవేశము అబ్బబ్బబ్బా ఇంక ఎవరికి ఉండదు. ఫస్ట్ ఆ తోక అలా అలా ఊపుతా ఉంటాడు. ప్రతిసారి ఇంకా అవు అవు అంటూనే ఉంటాడన్నమాట. చూడండి వీడు వీని అవతారము. ఇంకా వీడికి సపోర్టు వాడొకడు ఉన్నాడు బుజ్జి నా కొడుకు. వాడు ఎట్లాంటి వాడంటే అప్పటికి మాత్రం అవసరానికి మాత్రము దగ్గరికి వస్తాడు, తింటాడు, మళ్ళీ వెళ్తాడన్నమాట. వీడు మాత్రం ఒక్కటే సీరియస్. అప్పో ఏమప్పో నీ నీ సీరియస్నెస్ అంతా అంట్లా చూస్తున్నావు. చూడు, ఇంతవరకు సీరియస్ ఉన్నాడు, ఇప్పుడు చాలా కాముగా కూర్చున్నాడు అనమాట. ఎందుకు అలా కూర్చున్నాడా అని మనము ప్రశ్నించుకుంటే వీడికి బిస్కెట్లు ఆ పక్క వేసిందనమాట. వీడి బుజ్జిగాడు చూడండి నాకు కౌంటర్ చేస్తాడు. అక్కో లతమ్మక్క, ఈరోజు అలుకు చల్లి ముగ్గులు పోసినావు, వానదేవుడు మెచ్చుకొని నీ అలుకు చల్లుడు నీ ముగ్గులు పోయడు. కొంచెం పోయినాక చూస్తా ఉండు వాన ఎట్లా దిగిందంటే అట్లా దిగింది వాన. చిటపట చినుకులు పడతా ఉంటే నీ ముగ్గులు అన్నీ కొట్టుకుపోతా ఉంటే హాయి హాయిగా ఉంది నాకు అని వీడికి చాలా హ్యాపీగా ఉందంట నా పేడ అలుకు ముగ్గులు కొట్టలేకపోతే. అయినా సరే వీడైతే వర్షం వస్తూ ఉంది, ఒక పక్కన వాడు మిర్చి మాత్రం రానివ్వలేదు. ఇక వీడు ఏమని అడుగుతున్నాడంటే, అరే మిర్చిగా నన్ను పైకి రానీరా, వర్షం వస్తుంది, ఇంకోసారి నీ బిస్కెట్లు తినను లేరా, నన్ను పైకి రానీరా, అరే ఒరే ఒరే అని బంగపోతా ఉంది. అయినా సరే ఇది కొంచెం గుడక జాలి లేకుండా అలా ఏందిరా ఎదవ నా కొడక, నువ్వు నా బిస్కెట్లు తినేస్తావా, ఈరోజు నిన్ను వర్షంలోనే నానిపిస్తా, పొద్దున్నకి జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది, అసలు మెటికి లెక్క నిన్ను దావోయ్, నువ్వు దా, నీ సంగతి ఏందో చూస్తా అంటుంది. ఇదైతే బొచ్చి ఇదిలిచ్చుకుంటాంది ఇదిలిచ్చుకుంటాంది. ఓ అమ్మో, మిచ్చిగాడంటే చన్ననా కొడుకు కాదు వీడు.
ఇలా ఐసుగాన్ని ఓ పక్కన కట్టేసింది అది వాళ్ళ అక్క. ఇదైతే రా తల్లి నీకు దండం పెడితే నన్ను ఇచ్చిపెట్టి ఎక్కడికి పోతారేమో, వాన చూడు కుమ్ముతాంది. అబ్బబ్బబ్బబ్బా, మా అమ్మ అలుకులు ముగ్గులు అన్నీ కొట్టుకుపోతుండేమో, నీ ముగ్గులు అన్నీ కొట్టుకుపోతుండే అని దీనికి ఆనందం అయిపోయింది. చూసినారా ఎలా ఆడుకుంటా ఉందో వర్షంలో. ఎందుకంటే ఒక్కసారి ఇప్పినాం కదా కట్టేసి, అందుకు దీని హ్యాపీ అనిపిస్తుంది అనమాట. బుజ్జి అయితే ఐసు హ్యాపీనెస్ కాదు, ముందు నన్ను పైకి ఎక్కని అని. ఇది పాపం పైకి ఎక్కడానికి ట్రై చేసినప్పుడల్లా మెటుకులు హైట్ ఉండేదాని వల్ల కొంచెం వర్షం పడింది కదా, అందువల్ల నా జారడము పడటము జారడము పడడము. కుక్కలకు పాపము నైస్గా ఉంటాయి కదా కాళ్ళు, జారుతూ ఉంటాయి. ఇంత తేమ పడినా చాలు జారుతా ఉంటాయి. ఇక ఇదేమనుకుంటుందంటే వీళ్ళింట్లోకి ఎవరు ముసలోళ్ళు ఎక్కకూడదు రాకూడదని ఇంత పైకి కట్టుకున్నారు మెటుకులు అని దీనికి ఒక కౌంటింగ్ ఇచ్చుకుంటుంది అది. ఇట్లయితేనే ఇది ఎందుకంటే వన్ సైడే నడుస్తుంది నడుస్తుంది అన్నమాట. పక్కకి అట్లా తిరిగి ఇట్లా తిరిగి బుజ్జిగాడు చిన్నగా ఇంట్లోకి వచ్చేసినాడు కదా. మిర్చి చూడలే, లేదంటే గెదురుకుంటాడు చూడండి, చిన్నగా వస్తానే ఉండాడు వీడి ఇంట్లోకి. ఎందుకంటే వాడు ఉన్నాడా ఆ పక్క ఈ పక్క. చూడు వచ్చింది కదా, ఎక్కడ పోయి దాక్కోవాలా అని చూస్తాంది ఇంట్లో. ప్రశాంతంగా కావాల దీనికి, భయం కూడా ఉంది, మళ్ళా ధైర్యం కూడా ఉంది. బువ్వ తినేస్తుంది, అన్నీ తినేస్తుంది. కానీ దీనికి ఒకటి ఒకే ఒక అలవాటు ఉంది, అదేంటంటే ఏ వస్తువైనా సరే దానికి పెట్టేటప్పుడు తిండి ముందే పెట్టాలని, లాస్ట్లో పెట్టకూడదు. చూడండి ఇంకా సంచిపట్ట తీసుకొని వాళ్ళు ఎవరైనా కూర్చున్నారా, శుభ్రంగా ఉందా లేదా అని చెప్పేసి నేను వాష్రూమ్ ముందర వేసిన, ఆయన కూర్చోలే. మళ్ళీ బయటికి వెళ్ళుడు, దావు పట్టుడు. ఇంకా వర్షం వస్తుందా రాలేదా ఒకసారి టెస్టింగ్ చేస్తామని అటువైపు ఇటువైపు చూస్తూ ఉంది ఈ బుజ్జి. దీని చెవులు పాము చెవులు అంటారు కదా, దీనికి మాత్రం చూడు మరి వాళ్ళ ముందు పోతుంది, ఐసు కూడా రాకూడదంట. ఇందాక మిర్చినేమో దీనికి ఎదుర్కొంది, ఇప్పుడు ఇదేమో ఐసుని ఎదుర్కొంటుంది. వీళ్ళ గొడవలు చాలా పెద్ద పెద్ద గొడవలు అప్ప, చిన్న సమస్యలు పెద్ద పెద్దగా చేసుకుంటారు వీళ్ళు. ఇది పాపము ఇలానే వచ్చింది. ఎట్లయితేనేం లేప్ప, వానిలో నానకుండా నన్ను ఏటికన్నా పిల్ల పిలిచినారు కానీ ఇటు వరకు వచ్చినాలే, మీ ఇష్టం ఏడన్నా ఉండండి. నాకు తీసమ్మో వీడియో తీసా మా ఇక్క. బాబా ఇక్కడంతా తడిచింది, అక్కడ తడిచింది, తుడుచుకునేకే రాలే, తుడసల్లప్ప దుమ్ము ధూళి అంతా వెళ్ళిపోయిందిలే వానకు నాణ్యారు అంతా.
దీని ఫీలింగు ఇది చల్లగా ఉంటుంది, హెచ్చగా ఉంటుందని. ఇది అక్కడ ఫస్ట్ ఆ ఎదిరింటి వాడున్నాడు నల్లోడు, వాని కోసం మాత్రమే. ఈ పిచ్చికి ఏం ఆనందమో ఏమో కానీ అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఏంటి ఓసాటి ఉండొచ్చు కదా. ఈ సిమెంట్ రోడ్డు మీద చూడు ఎంత ఇదిలిచుకుంటుందో ఏమో, బురద ఉంది అసలు. నేను అది కాక పేడంతా అలికినా, ఇంత కూడా తెలివి లేదు వాడికైతే బుజ్జిగానికి. ఇబ్బా ఈ వర్షం వస్తుంది కదా, ఒకతాన కాముగా ఉందామనుకోడే ఏమో అంతా తినేసే వాళ్ళకి అట్లా అట్లా ఎట్లా చూస్తాను. ఇదైతే ఒరేయ్ గమ్మను ఒకతాను ఉండొచ్చు కదరా, అట్లా ఇట్లా ఎందుకు తిరుగుతానే ఉంటావు, నాకు నచ్చదు, ఒక్కచోట కూర్చో, లేదంటే దొబ్బేస్తావా అనలేకని. ఇదైతే ఐసు చూడు సైలెంట్గా చూస్తుంది, ఎవరన్నా ఏమన్నా తింటున్నారా, నాకేమన్నా పెడతారా అని చూడే. మొత్తం ఇంట్లోకి సూపు, ఇంట్లోకి పోదునా ఏమన్నా తింటున్నారా అని. ఇదైతే నువ్వు రానే రావద్దు ఓయ్, ఆడే కూర్చో, వచ్చినావంటే నీకు దెబ్బలే, కొరికి పడేస్తాయి ఆడంటే ఆడని. దీనికేమో ఓ పక్క దురదలు అవుతున్నాయంట. లాస్ట్కేమో ఇట్లా కూర్చునింది. అక్కడ తేమంతా తుడిచేసిన నేను. వీడి ముఖము వీడి లుక్కు అంతా నల్లోని కల్లే, వాళ్ళ ఇంటికల్లే. ఇది చిన్న మెటుకుందనమాట మాకిడ. ఆ చిన్న మెటుకు మీదనే కూర్చొని ఆ వీధి చివరి నుండి ఈ వీధి చివరి వరకు ఒకటే సూపు.